హాయ్ ఫ్రెండ్స్, మనకి జనరల్ ఎలక్షన్స్ 2024 ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసామని చెప్పేసి చెప్పుకోవచ్చు. 1వ తారీఖు ఒక 8 స్టేట్లో ఎలక్షన్స్ జరగనున్నాయి. ఇంకా అది అయిపోయిందంటే లైక్ 5:30 నుంచి 6:30 లోపు ఇక దాని తర్వాత ఎగ్జిట్ పోల్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి. సో రకరకాల మాధ్యమాలు ఏంటంటే పోల్స్ సర్వే చేయటం, సుమారుగా ఒక అంచనా ఇవ్వడం అనేది జరుగుతుంది, ఎవరికి మెజారిటీ ఉంటుంది, ఎంత ఉండొచ్చు అనేది. But it's not always the true అనమాట. 100% కరెక్ట్ కాదు, కానీ ఒక 60 to 70% possibility ఉంది ఇది ఎగ్జిట్ పోల్స్ రియల్ అవటానికి. దాని తర్వాత నెక్స్ట్ రియల్ రిజల్ట్స్ మనకి 4th start అవుతాయి. ఆ రోజు వచ్చేసరికి మంగళవారం మనకి ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో మార్నింగ్ రఫ్గా 9 o'clockకి కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 1:30, 2:30 ఆ మధ్య టైంలో ఏంటంటే మనకి ఒక పిక్చర్ క్లారిటీ రావడం జరుగుతుంది. సో ఎనీహౌ ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి చాలా వోలటైల్గా ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఆ రోజు ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి మనం ఫిన్ నిఫ్టీలో కొద్దిగా ప్లాన్ అనేది చేసుకోవచ్చు. అయితే చూద్దాం, లిక్విడిటీ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి ఒక 300 600 పాయింట్స్ డిస్టెన్స్ ఇద్దాం, అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కదా, ఏది ఫైనాన్షియల్ సర్వీసెస్కి. ఇంకా అంతకంటే పైకి వెళ్ళిందంటే మనం ఏంటంటే లిమిటెడ్ రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉందాం, ఓకేనా. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అప్పుడు మ్యాక్స్ ఈ యొక్క హీట్ అనేది తగ్గిపోయి దాని తర్వాత కూల్ అయ్యే అవకాశం ఉంది, ఐవి క్రష్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే మనం ఏం చేద్దామంటే ఒకసారి ఫిన్ నిఫ్టీకి వెళదాం. ఫిన్ నిఫ్టీకి వెళ్ళి ఏంటంటే చూద్దాం, మనకి 4th June strategy అనేది డిప్లాయ్ చేస్తున్నాం కదా. ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైంలో ఇదే ప్రైస్లో ఉందనుకుందాం, మారొచ్చు. మారిన దగ్గర నుంచి మనం 600 పాయింట్స్, ఇక్కడ నుంచి 600 పాయింట్స్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది మనకి 22,300 రావడం జరుగుతుంది. సో 22,300 కాల్ని మనం సెల్ చేయొచ్చు. సో ప్రాబ్లీ నెక్స్ట్ వీక్ ఎలా ఉందనేది చూద్దాం, ఎందుకంటే లిక్విడిటీ ఇష్యూ ఉంటుంది. చూడండి ఇక్కడ మనకి అవైలబుల్ లేవన్నమాట. సో అందుకని మనం దీన్ని ఏం చేద్దామంటే నిఫ్టీకి వెళదాం. ఫైనా, నిఫ్టీలో ఇప్పుడు ఎంత ఉంది ప్రైసు? 22,500 ఉంది. ఇది ఒక్క నిమిషం అయిపోయింది కదా ఈరోజు ఎక్స్పైరీ, నెక్స్ట్ వీక్ ఇది. దాని తర్వాత వీక్ లిక్విడిటీ ఉందో లేదో చెక్ చేద్దాం. పర్లేదు, లిక్విడిటీ అయితే ఉంది. ఓకే, 6thన మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి ఒక 600 పాయింట్స్ నిఫ్టీ కూడా రూమ్ అనేది ఇద్దాం. అంటే 2600 అంటే 23,200కి వెళదాం. అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది చూద్దాం. ఓకే, 190లో ఉంది, వెరీ గుడ్ ప్రీమియం. దీన్ని ఏం చేద్దామంటే సెల్ చేద్దాం, ఓకేనా. సెల్ చేసేద్దాం, because IV వల్ల షార్ప్గా పెరిగినాయి అనుకోండి ఈ ప్రీమియమ్స్ 300 400 వచ్చినాయి అంటే జాక్పాట్ అనమాట ఏది ఆప్షన్ సెల్లర్కి. ఇలా చేసేయచ్చు. బట్ ప్రాబ్లం ఏంటంటే మనకి ఇక్కడ చూడండి మ్యాక్స్ ప్రాఫిట్ బాగుంది కానీ ఒక లాట్కి వెరీ గుడ్ అనమాట. మ్యాక్స్ లాస్ అన్లిమిటెడ్ ఉంది, ఎప్పుడు కూడా ఉంచొద్దు, ఎస్పెషల్లీ మనకి ఈవెంట్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ సెకండ్ డ్రాబ్యాక్ ఏంటంటే ఈ యొక్క స్ట్రాటజీని డిప్లాయ్ చేయాలంటే మనకి ఏంటంటే 47,000 రూపాయలు ఉంటే సరిపోతుంది. మార్జిన్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, 50,000 కావాలన్నమాట. దీన్ని మనం తగ్గించుకోవడానికి ఏం చేయొచ్చు అంటే క్యాలెండర్ స్ప్రెడ్ అనేది యాడ్. ఇక్కడ నుంచి కూడా నేనేం చేస్తున్నాను, మనం తీసుకున్న ఆప్షన్ ఏంటి, 23,200 కాల్ని సెల్ చేస్తున్నాం అన్నమాట. అంటే 600 పాయింట్లు రూమ్ ఇస్తున్నాం ఆ రోజు. ఇంకంతకంటే పైకి వెళ్తే మనం చూద్దాం. 23,200 కాలు నెక్స్ట్ వీక్ సెలెక్ట్ చేస్తున్నాను. This is called calendar spread అనమాట. 23,200 ఇది 230 దగ్గర ఉంది. దీన్ని ఏం చేద్దామంటే బై చేద్దాం. ఓకేనా, బై చేద్దాం, నో ప్రాబ్లం. ఇందాక సెల్ చేసాం, ఇప్పుడు బై చేసాం. సో చూడండి, మ్యాక్స్ ప్రాఫిట్ 8,172 రూపాయలు, మ్యాక్స్ లాస్ అనేది మనకి 993 రూపాయలు. సో ఒకవేళ నిఫ్టీ 600 పాయింట్లు మనం రూమ్ ఇచ్చాము, 600 పాయింట్లు దాటి పైకి వెళ్ళి క్లోజ్ అయిందంటే అది కూడా మనకి మ్యాక్స్ లాస్ ఎంత వస్తుంది, 993 రూపాయలు. ఓకేనా, ఫైన్. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనకి మ్యాక్స్ ప్రాఫిట్ ఇంతగా ఎప్పుడు చూపించదు. నార్మల్గా మనం క్యాలెండర్ స్ప్రెడ్ వేస్తే 2,000 3,000 చూపిస్తుంది. ఇది ఎందుకంటే ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకని ఇంత ఎక్కువ డిఫరెన్స్ అనేది చూపిస్తుంది. ఇది కంప్లీట్గా క్యాలెండర్ స్ప్రెడ్. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తే మార్జిన్స్ కూడా తగ్గిపోయి ఉంటాయి. ఇంతకుముందు 45,000 50,000 రూపాయలు ఇప్పుడు 15,000 రూపాయలకి అనేది రావడం జరిగింది. బట్ ఇక్కడ ఒక పాయింట్ అనేది క్లియర్గా చెప్తున్నాను, కొత్త వాళ్ళకి తెలియదన్న ఉద్దేశంతో అంతేను. ఇక్కడ చూడండి, మనం ఈ స్ప్రెడ్ వేసాం అంటే మనం స్ప్రెడ్ వేసాం, ఖాళీగా కూర్చున్నాం. ఒకవేళ మార్కెట్ వెళుతూ ఉందనుకోండి, ఈ లాస్ అనేది వర్చువల్గా పెరిగే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, వర్చువల్గా పెరిగే అవకాశం ఉంటుంది. వర్చువల్ అంటే ఇక్కడ చూపిస్తాను ఒకసారి చూడండి. అయితే ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే గామా బ్లాస్ట్ అయింది అనుకోండి, అంటే షార్ప్ మూవ్ ఒక్కసారి వచ్చింది అనుకోండి, ఇక్కడున్న లాస్ అనేది వర్చువల్గా మారిపోద్ది. మనం ఏమనుకుంటాం, ఓన్లీ 993 కదా అని ఉన్నాం అనుకోండి, అది 2,000కి వెళ్ళొచ్చు, 3,000కి వెళ్ళొచ్చు, 10,000కి కూడా వెళ్ళొచ్చు. బట్ అది వర్చువల్ లాస్ అనమాట. దాన్ని మనం కదిలించకుండా కామ్గా ఉన్నాం అనుకోండి, end of the day loss అనేది మనకి 993 రూపాయలు వస్తుంది. చాలామంది కొత్త వాళ్ళకి ఈ పాయింట్ అనేది అర్థం కాలేదు. వర్చువల్ లాస్ అనేది వస్తుంది అనమాట. అంటే మనం ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసాం, మార్కెట్ ఏకదమ్మున పెరిగిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం 2% 3% అనుకుంటున్నాం, 10% 20% పెరిగిందనుకోండి, ఈ లాస్ అనేది పెరిగే అవకాశం ఉంది. బట్ దాన్ని ఏం చేయకుండా మనం కదిలించకుండా ఉన్నాం అనుకోండి, మనకి end of the day okay మన యొక్క ప్రైస్ దాటి పైకి వెళ్ళినా సరే 1000 రూపాయలు అంటే 993 రూపాయలు ఎగ్జాక్ట్గా లాస్ అనేది రావడం జరుగుతుంది. ఇదో పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి మార్జిన్ షార్ట్ ఫాల్ అవుతుంది అనమాట. అంటే ఒకవేళ పైకి వెళ్ళింది అనుకోండి షార్ప్గా, ఇక్కడ 5,000 10,000 లాస్ వచ్చింది అనుకోండి, ఇక్కడ మన మార్జిన్ ఎంత యూజ్ చేసాం, 10,000 15,000 కదా. ఇమీడియట్గా బ్రోకర్ మెసేజ్ పంపిస్తాడు, ఎందుకంటే షార్ట్ ఫాల్ అయింది, మార్జిన్ షార్ట్ ఫాల్ అయింది, మీరు ఇమీడియట్గా క్యాష్ యాడ్ చేయండి, లేదంటే పెనాల్టీ పడుతుంది అని చెప్పేసి. అందుకని కొద్దిగా ఒక 5,000 ఒక్కొక్క లాటికి మార్జిన్ ఉంచండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం 15,000 అనేది ఒక లాట్కి అంటే ఒక స్ప్రెడ్కి అమౌంట్ అనేది యూజ్ చేస్తున్నాం కదా, 15,000 అవసరం అయింది. కానీ ఒక 5,000 అనేది అడిషనల్గా క్యాపిటల్ అనేది ఉంచండి డిమ్యాట్ అకౌంట్లో. ఓకే, then ఏంటంటే బ్యూటిఫుల్గా రిటర్న్ అనేది తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఏకదమ్మున ఒకటే క్యాండిల్ డౌన్ సైడ్ వచ్చింది అనుకోండి, ఏకదమ్మున వచ్చేసింది అనుకోండి, ఇక్కడ మనం 500 పాయింట్స్ 600 పాయింట్స్ డిస్టెన్స్ వెళ్ళి కూడా ఈ యొక్క క్యాలెండర్ స్ప్రెడ్ అనేది వేయొచ్చు అనమాట ఆ రోజు. ఓకే, అండ్ కరెంటు వీక్ ఏంది, మనకి ఈవెంట్ ఉంది కాబట్టి పెరుగుతుంది, లేకపోతే తగ్గుతుంది, అది షార్ప్గా పెరుగుతాయి అనమాట ప్రీమియమ్స్ ఐవీ వల్ల. బట్ అది కూల్ ఆఫ్ అయింది అనుకోండి, మనకి చాలా తక్కువ లాస్ వస్తుంది, ప్రాఫిట్ అని చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కరెక్ట్ టైం అనేది దాన్ని మనం క్యాప్చర్ చేయగలిగితే. So this is the strategy అనేది రిస్క్ ఫ్రీ స్ట్రాటజీ, చాలా తక్కువ ఉంటుంది. బట్ అగైన్ ఏంటంటే ఆ 2 పాయింట్లు అనేది మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయాలి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. అండ్ యా, మన ఎఫర్ట్స్ హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.